ప్రజలు 2019లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 ఎమ్మెల్యే 22 ఎంపీ సీట్లతో చారిత్రక విజయాన్ని అందించారు. జూన్ 4న వచ్చే ఫలితాలతో ఇంకొకసారి జగన్ సీఎం అవడం ఖాయమని ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు.
ఈ రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి ప్రభుత్వము సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలోనే అధికారంలోకి ఏ రకంగా రావాలి, అధికారంలోకి వస్తే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలి అని చెప్పని ఒక స్థిరమైనటువంటి అభిప్రాయంతో, ఒక ఆలోచనతో, ఒక సంకల్పంతో ఆయన పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో వచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా, మార్పులన్నింటినీ కూడా పరిపాలనలోకి ఆయన అధికారంలోకి వచ్చిన వెనువెంటనే ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. 2019లో 151 సీట్లు, 22 పార్లమెంట్ సీట్లు ఇచ్చి బ్రహ్మాండంగా పరిపాలించమనంటే ఒక స్థిరమైనటువంటి, సుస్థిరమైనటువంటి పరిపాలనని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందించడం జరిగింది. ఏ విధంగా ఆయన కలగన్నాడో ఆ కలల్ని సాకారం చేసి ఆ కలల్ని వాస్తవ రూపంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఒకే ఒక్కడు ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. తన నవరత్నాల్ని నేను అధికారంలోకి వస్తే ఈ పని చేస్తాను అని చెప్పని ఒక మేనిఫెస్టో పెట్టి, ఒక ఎజెండా పెట్టి ప్రజలు ఓటు వేసిన తర్వాత తూచా తప్పకుండా 100కి 100% అమలు చేసినటువంటి ఎజెండాను అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తన పరిపాలన ఈ 5 సంవత్సరాలు ఈ విధంగా చేయబోతాను అని చెప్పారు, అదే చేసి చూపించారు. మొట్టమొదటిలోనే ఇచ్చినటువంటి హామీల్ని అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, లేకపోతే రకరకాలైనటువంటి టైం ప్రకారం చరిత్రలో ఎక్కడా కూడా లేదు. ప్రతి నెలలో ఏ తారీఖున ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమము అమలు జరుగుతుంది అని చెప్పని ఒక క్యాలెండర్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఎవరైనా సరే చరిత్రలో ఎవరైనా సరే ఆ విధంగా చెప్పి చేశారా, చేసి చెప్పారా? అది చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఫలానా తారీఖున జనవరి 9వ తారీఖున అంటే ఖచ్చితంగా ఆ రోజు ఒక కార్యక్రమం ప్రజల ముందు పెట్టి ప్రజల అకౌంట్లో డబ్బులేసి, ఎందుకంటే మా 5 సంవత్సరాల పరిపాలనలో 2.5 సంవత్సరాల పాటు కరోనాతో ఇబ్బందులు పడ్డా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు కరోనాతో, ప్రాణభయంతో ఇల్లు గడవక రోడ్ల మీద ఉండేటటువంటి కూలీలు కానీ, చిన్న చిన్న వాళ్ళు కానీ, లేకపోతే ఉద్యోగస్తులు కానీ, దేవాలయాల్లో అర్చకులు కానీ, ఇలా రకరకాల సెక్షన్స్ అన్నీ కూడా ఆ కరోనా సందర్భంలో ఇబ్బంది పడితే అందరినీ నేనున్నాను అని చెప్పండి ఒక వ్యక్తి ఇన్ని వేల మందిని, ఇన్ని లక్షల మందిని ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాల కాలం నేనున్నాను అని చెప్పని ఒక భరోసానిచ్చి, ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అనుకున్నటువంటి సమయానికి నిధుల్ని జమ చేసి, నగదుని బదిలీ చేసి, ఈరోజు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం అంతా కూడా ఏం చెప్తుందంటే పేదవారి చేతిలో లేకపోతే ప్రజల చేతిలో నగదు ఉంటేనే ఆ రాష్ట్రం కానీ, ఆ సమాజం కానీ, ఆ ప్రజానికం కానీ ముందడుగు పడుతుంది అని చెప్పని ఏదైతే ఆర్థిక సిద్ధాంతాన్ని చెబుతున్నారో ఆ సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా అమలు చేశారు. ఆర్థిక, రాజకీయ, సామాజిక సిద్ధాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పాటు అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని ఎవరికి ఆలోచన రాలేదు? ఆ రోజు కరోనా సందర్భంలో ఈరోజు ఊరూరు తిరిగి ఓటు అడిగినటువంటి చంద్రబాబు నాయుడు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ కానీ ఆ రోజు ప్రజల మధ్య ఎక్కడున్నారు, ప్రజల సమస్యలు ఎక్కడ పట్టించుకున్నారు, ప్రజల కష్టాలు ఎక్కడ తుడిచారు అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒకే ఒక వ్యక్తి నేనున్నాను అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా 2,50,000 కోట్ల రూపాయల నిధులు డైరెక్ట్గా డీబీటీ ద్వారా ఒక సమూలమైనటువంటి సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు, ఆర్థికంగా బలోపేతం చేసేటటువంటి చర్యలు చదువులో కానీ, చేయూతలో కానీ, ఆసరాలో కానీ, అమ్మఒడిలో కానీ, ఇట్లాగా ఒక ప్రణాళికాబద్ధంగా అందరూ చదువుకోవాలి, అందరూ పెద్ద పెద్ద చదువులు చదవాలని కలగన్నాడు, దాన్ని సాకారం చేశారు. రైతులందరికీ నాది రైతు పక్షపాతి ప్రభుత్వం, నేను రైతులందరికీ కూడా అండగా ఉంటాను అని చెప్పని అనుకున్నటువంటి టైంకి అక్కడ డబ్బులు జమ చేయడం జరిగింది. అదే కాకుండా ఆర్బీకే సెంటర్లు మన వ్యవస్థని, స్థానిక పరిపాలన, సుపరిపాలన, సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ ఆశ్చర్యపోయింది ప్రపంచం అంతా కూడా, భారతదేశం అంతా కూడా, ఇతర రాష్ట్రాలన్నీ కూడా ఏ విధంగా ఆలోచన చేశారు, ఏ విధంగా చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి ఆలోచనలు చేశారో ఆశ్చర్యపోయింది. సంభ్రమాశ్చర్యాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క పనితీరు ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా మారింది. ఆలోచన చేసి మా కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని కూడా చూడటం జరిగింది. దానికి ఒకటేనంటే మాట మీద నిలబడటము, ప్రజలకు ఇచ్చినటువంటి కార్యక్రమాలను నెరవేర్చడము, సామాజిక సమీకరణలు. చూడండి, క్యాబినెట్లో, తన క్యాబినెట్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఆ 5 సంవత్సరాల్లో 7-8 సార్లు ఎన్నికలు జరిగితే ప్రజలు ఎక్కడా కూడా వెన్నుతిరిగి చూడలా, ఆలోచన చేయలే. ఈ నాయకుడు ఉండాలి, ఈ లీడర్ ఉండాలి, ఈ ముఖ్యమంత్రి ఉండాలి మనకని చెప్పని జిల్లా పరిషత్తులు, పంచాయతీలు, ఉప ఎన్నికలు, పార్లమెంట్ ఉప ఎన్నికలు, లేకపోతే నగరపాలక సంస్థ ఎన్నికలు ఏదైతే ప్రజల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా పూర్తి స్థాయిలో మద్దతు ఉందో అదేవిధంగా.